జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎంత వద్దన్నా, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎంత గింజుకున్నా తల్లికి వందనం ఇచ్చి తీరతాము. ఎంత మంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇచ్చి తీరతాము. తప్పదు నీకు శిక్ష జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా నువ్వు ఎంత వద్దన్నా, నువ్వు ఎంత గింజుకున్నా కూడా అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ఇచ్చి తీరతాము రైతుకి. నువ్వు ఎంత గింజుకున్నా రేపు ఆగస్టు పదిహేనుకి మా ఆడబడుసులకి ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం ఇచ్చి తీరుతాం. అంటే పాపం జగన్మోహన్ రెడ్డికి, ఎందుకంటే ఆయనకి మరి ఇన్ని సంక్షేమ, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ తొమ్మిది నెలల్లోనే చేశారు. ఇవి కూడా చేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి రాష్ట్రంలో పుట్టగతులుండవు. మొన్న పదకొండు సీట్లు వచ్చాయి. ఇవన్నీ అమలు చేస్తే ఒక్క సీటు కూడా రాదనేటువంటి భయంతో, బెంగతో విష ప్రచారం చేస్తూ మిమ్మల్ని మళ్ళీ ఒకసారి మభ్య పెట్టాలని చూస్తున్నాడు. అందరూ గమనించండి. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి భూతాన్ని సీసాలో పెట్టి బెరడా పెట్టి బిగించారు మీరు. మళ్ళీ సీసాలోంచి బయటికి రావాలనే ప్రయత్నం చేస్తుంది ఆ భూతం.